Sunday special chicken fry and chicken gravy curry. ఇదేమో ఫ్రై కోసం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను 3-4 టైమ్స్. ఇలా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత మనం ఇది ఫ్రై కోసం ఇలాగ బాగా కడుక్కొని పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకుందాం. ఇలా వేసి ఒక్కసారి కలుపుకోవాలండి. కలుపుకోవాలి. కలిపి మూత పెట్టేసుకుందాం. ఊరికే చికెన్ మాత్రం గెంటె పెట్టి కలపమాకండి. కలిపామనుకోండి ముక్కలు చిదిరైపోతాయి, జాగ్రత్త. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టేసుకుందాం. పసుపు వేసేసాను. పసుపు వేసిన తర్వాత మనం మూత పెట్టేసుకొని బాగా వాటర్ అంతా ఇంకిపోయే వరకు వెయిట్ చేద్దాం. ఇది ఫ్రైలోకండి షాజీరా, ధనియాలు, కరివేపాకు, 2 లవంగాలు, యాలకులు, చిన్న చెక్క, అదేమో పువ్వు, అది మరాఠీ మొక్క, ఇవన్నీ కలిపి మనం మసాలా కొట్టుకుందామండి. మసాలా చికెన్లోకి అప్పటికప్పుడు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేద్దాం. ఇలా వాటర్ అంతా వెళ్ళిపోయింది చూడండి. ఇలా వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం అల్లం వేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుందాం. తగినంత కారం. పెట్టుకునే ముందు కొంచెం కరివేపాకు వేద్దాం. ఈ ఫ్రైలోకి కరివేపాకు ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇందాక చూపించిన మన మసాలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాం. వేసుకొని ఫ్రై చేసుకుందాం. మసాలా వేసిన తర్వాత గెంటె పెట్టి మాత్రం ఎక్కువసేపు కదపమాకండి, కాసేపు వేగనిద్దాం. వేగిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేద్దాం. మీకు చూపిస్తాను. లాస్ట్ మనం కొత్తిమీర వేసి గార్నిష్ చేద్దాం. అంతే, ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై రెడీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా ఉందో. చూడండి ఎలా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి.